హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సూపర్ మార్కెట్కి పోయి మన కువైట్లో ఎట్టుంటాయి ఏముంటాయని అన్నీ తెలుసుకుందాం కొద్దిగా విడిగా. సూపర్ మార్కెట్ ఎంత ఈ నుంచి మనం లోపలి పోదాం. ముందు చాక్లెట్స్ ఏం చికెన్ సంబంధించింది అంతా ఒక వీడియో తీస్తాం. నెక్స్ట్ వీడియో ఇంకొకటి చూస్తాం. పదామా లోపలికి. ఓకే, సూపర్ మార్కెట్ అందలూస్ ఇది. చూడండి, రెడ్ బుల్స్ ఎన్ని ఉన్నాయో. ఇది వచ్చి 465, ఇది 650, ఇది రొంత పెద్దది. ఇది రొంత చిన్నది 465. ఇది అంటే ఇది దగ్గర దగ్గర 1000 రూపాయల పైన పడింది. వచ్చినారంటే అప్పుడు 250, 140 రూపాయలు అటు పడింది. ఇది వచ్చి 180 రూపాయలు అట్ట. ఇది కింద ఇవి ఉన్నాయి వెరైటీ. ఇది చూడండి బర్ప్ క్యాన్. ఇది సేమ్ వచ్చి బీర్ తిన్ననే ఉంటుంది, కానీ ఆల్కహాల్ లేదు దీంట్లో. సేమ్ టేస్ట్ మటుకు సేమ్ బీరే బీర్ అనుకోండి, ఆల్కహాల్ ఉండదు. ఇది మామూలుగా పైనాపిల్ ఇవన్నీ మామూలుగానే ఉంటాయి. ఇవన్నీ ఈ కోలాలు, స్టార్ బాక్స్ టీ, స్టార్ బాక్స్ అన్నీ ఇవన్నీ. ఈ కూల్ డ్రింక్స్, కోలా, స్ప్రైట్, జ్యూస్లు, ఈ పెప్సీ. సూపర్ మార్కెట్ కువైట్లో ఇవన్నీ అంతా. థమ్స్ అన్నీ, ఇది వాటర్, ఇది చీజ్ అంటాం. ఇవన్నీ లెబ్నా అంటే ఇవన్నీ టిఫిన్లో తినడానికి, రొట్టెల్లో తింటారు ఇవన్నీ ఎక్కువ. ఇవన్నీ ఈ చాక్లెట్స్, ఇవన్నీ జ్యూసులు అన్నీ, పాలు, మ్యాంగో. ఈ ఫరావల్ అంటే కొంత మిక్సింగ్ జ్యూసులు ఇవన్నీ. ఈ ఒక కూడా ఉన్నాయి జ్యూసులు. ఈ లెబెన్లు ఇవన్నీ, లెబెన్, ఇవన్నీ లెబెన్ అంటే వెరైటీ వెరైటీ లెబెన్లు ఉంటాయి అన్నీ. ఈ పెరుగు డబ్బాలు, దీంట్లో 6 పీసులు వచ్చాయి. 600 బిల్స్ అంటే ఒక్కొక్కటి 100 బిల్స్, 100 బిల్స్ పడింది. దగ్గర దగ్గర 600 బిల్స్ అంటే మనకి అంటే 150 రూపాయలు అటు అనుకోండి.
సో ఈ పెద్ద బాటిళ్ళు లెవెల్ ఉన్నాయి, చిన్న ఈ లెవెల్ ఉన్నాయి. సో పెరుగు డబ్బాలు, వెరైటీ అన్ని కంపెనీలు ఉంటాయి. ఒక కంపెనీ సౌదీ టీ, కువైట్ టీ అన్నిట. ఈ క్యారమిల్, క్యారమిల్ అంటే క్యారమిల్. రోతులు వచ్చి కేకులు సింపుల్ ఇండియాలో కేకులు ఒకటి. అన్ని రకాల కేకులు ఉంటాయి ఇవన్నీ. ఇది వచ్చి ఇంకా కువైట్లో ఈ కోళ్ళు ఉన్నాయి, హంబూర్గర్లు, ఇవి కైమాలు, మటన్ కైమా, చికెన్ కైమా, హంబూర్గర్లు అవన్నీ ఇటు ఉంటాయి ఇక్కడ అన్నీ. అది ప్యాకెట్ దినారు. ఇవి వచ్చి మనం ఏందో అంటాం చూడండి తెలుగులో, రొయ్యలు, రొయ్యలు తిని ఉంటాయి చూడండి. చేప దగ్గర దగ్గర కిలో పైన ఉంటుంది, 1 కిలో పైన ఉంటుంది, దగ్గర 2 కిలోలు ఉండాలి ఇది చేప, 2 కిలోల చేప ఉంటుంది. ఇది రొయ్యలు, ఇవి ప్యాకెట్లు వస్తాయి, అంతా గడ్డ కట్టి ఉంటాయి. ప్యాకెట్లు అన్ని క్లీన్ చేసి అన్ని ప్యాకెట్లు వేసి పెడతారు రొయ్యలు. ఈ ఎర్ర రకం రొయ్యలు ఇవి కూడా చూడండి. ఇది చేప కండ, అంత చేప కండ ఇది పీస్ చేసి ఇట్లా చేసి పెట్టారు. మనం పీస్ చేసి ఇట్లా చేసి పెడతాం, మనం తీసుకొని కొనుక్కొని పోయి ఊరికే కోసి వండుకొని తినేదే. ఇది కూడా చేపని చూడండి, ఎన్ని 1 2 4 చేపలు, దీంట్లో 4 చేపలు ఉన్నాయి. రేట్ ఏం వేయలే దీంట్లో. ఇది రొయ్యలు అన్నీ రెడీ చేసి పెట్టింటారు. ఊరికి మనం నూనెలో వేయించుకొని తినాలంతే. ఇవన్నీ ఇటు ఉంటాయి లోపలంతా నీట్గా అన్ని ప్యాక్ చేసి ఊరికి నీళ్ళు నూనెలో వేసుకొని తినేది అంతే. ఈ మటుకు ఇది రొయ్యలే చూడండి, వెరైటీ వెరైటీ రొయ్యలు ఉన్నాయి ఇన్ని. ఇది చేప కండ అంతా ఇంత పీసులు చేసి చర్మం వదిలేసి చర్మం మొలిచి ఇట్లా ప్యాక్ చేసి పెట్టేస్తారు చూడవచ్చు. ఇది రొయ్యలే, ఇది కూడా నూనెలో వేయించి తినేసేది అంటే డైరెక్ట్గా. ఇవన్నీ ఇంకా చూడండి, ఈ రొయ్యలు, ఈ కొత్త రకము, ఇది ఏందో, ఇది చిన్న రొయ్యలు ఏంటో ఇవన్నీ అంతా అన్ని మిక్సింగ్ ఉన్నాయి దీంట్లో, అంతా మిక్సింగ్.
చూడండి, ఇది రొయ్యలే. ఇంత ఈ రొయ్యలు. ఇది వచ్చి ఇది చేప కండ, చిన్న చేప అది వెళ్తే జంపుగా అంత కండలు అంత ఒలిచి నీట్గా పెట్టింటారు. ఇవన్నీ మామూలే. ఇది రొయ్యలే ఇవి కూడా. ఇది చికెన్. మనం కేఎఫ్సీలో, కేఎఫ్సీ అట్లా పోతాం కదా, చికెన్ పీసులు ఇవన్నీ కేఎఫ్సీ దగ్గర దాన్ని నూనెలో ఎంచుకొని తినేది. ఇది కూడా ఊరిగట ఇది పని ఏం లేదు, ఊరికి తీసి నూనెలో ఎంచుకొని తినేది, మనం కచ్చ మయోని వేసుకొని తినేది అంతా. ఇది కూడా చేప చూడండి, లేదా చేప కాదు ఇది, ఇది తీతలు అంటే చిన్నది తీతలు ఉంటాయి చిన్న చిన్న, ఏమంటారు దానికి, అవి కోళ్ళు చిన్నటి. ఈ పెద్ద కోడి గిన్నె కోడి అంటాం చూడండి, గిన్నె కోడి అది. ఇవన్నీ దీంట్లో ఈ చపాతీలు ఉన్నాయి చూడండి. ఇక్కడ డైరెక్ట్గా మన ఊరికి చపాతి మన ఇండియాలో ఉండాలి అంతే, ఊరికి అట్ట నీళ్ళు వాటర్ ఇది నూనెలో వేసుకుని అట్ట తిప్పుకొని తినేసేది అంతే చపాతీలు అయ్యి. ఇవన్నీ ఇది వచ్చి ఇది అంతే చూడండి, కేఎఫ్సి తినాలి ఇది అంతా. నేను నూనెలో వేసుకుని దాంట్లో అవి చూపించిన ఇటు ఉంటుంది లోపల, అంతే నూనెలో వేసుకొని తినేసేదే డైరెక్ట్. ఇవన్నీ చికెన్ సంబంధించిన అన్నీ ఇవన్నీ చికెన్ పీసులు అన్నీ. ఇప్పుడు కూడా వేరే కంపెనీలు అంతే. ఇది కోడి, ఇది కూడా హంబూర్గర్లు తిని ఇవన్నీ ఊరికి నూనెలో వేసుకొని చేసుకొని హంబూర్గర్లు పెట్టుకొని తినేసేదే మనం శాండ్విచ్ తెచ్చుకొని. ఇవన్నీ చూడండి. ఇది ఏంటో కొత్త కొత్త రకాలు ఈ కిబ్దా అంటారేమో ఇదంతా, చిన్న చిన్న పీసులు ఇవన్నీ కొత్త కొత్త రకాలు ఉన్నాయి. మన చూపిలో అటు శాండ్విచ్ చేసుకుని దాన్ని సెంటర్లో పెట్టుకుని తినాలంతే. ఇది కూడా అట్నే హంబూర్గర్లు తినండి, చికెన్ మటన్ పీసులు. ఇది పాప్కార్న్ చికెన్, ఇంకా పాప్కార్న్ తినండి చిన్న చిన్న పీసులు. ఇంకా ఇది కబాబు, ఇవన్నీ కబాబు.
ఇది సదర్, జిజా సదర్ అంటారు. జిజా సదర్ అంటే అది కండ, కోడి కండ అంతా. కోడిది కండ జిజా సదర్ అంటారు అరబీలో. కోడిది అంటే అదే దొమ్మలు అవన్నీ అంటారు కండలు. ఈ చాక్లెట్స్, కోక్, అన్ని కోన్ చాక్లెట్స్, అన్ని కేక్ చాక్లెట్స్, కోన్ బిస్కెట్లు అన్నీ అన్నీ. ఈ డబ్బా చూడండి, చాక్లెట్స్ ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ చాక్లెట్స్, అంటే క్రీమ్. ఇవన్నీ చాక్లెట్స్ సంబంధించింది. Tablet, fake life, Dairy Milk, Kit Kat ఉన్నాయి అన్నీ చూడండి. కిట్ క్యాట్ చాక్లెట్స్ అన్నీ. ఇన్ని చాక్లెట్స్ అన్నీ చూడండి, ఆ పక్క వెనక పక్క అన్నీ ఉన్నాయి మొత్తం. ఇవి వచ్చి మామూలు కిసెస్ చాక్లెట్ ఉన్నాయి. ఈ పక్కనేమో ఈ గెలాక్సీ చాక్లెట్స్ బాగుంటాయి. అన్నిటికన్నా ఈ చాక్లెట్స్ భలే ఉంటాయి. కిస్సెస్ చాక్లెట్స్ అని 2 దినాల 590 ఫిల్స్, అంటే 70 చిన్న చిన్న చాక్లెట్, మన 10 రూపాయల చాక్లెట్ ఉంటానులే అటు ఉంటాయి. 70 పీసులు వచ్చాయి దీంట్లో. భలే టేస్ట్ ఉంటాయి కిసెస్ చాక్లెట్ ఇవన్నీ. ఇవన్నీ హై క్వాలిటీ చాక్లెట్స్ చూడండి అన్నీ. కిందరు మన ఇంటికాడ చూస్తాము కిందరు, ఇవన్నీ కిందర్ చాక్లెట్స్, బోంటి అన్నీ. ఇవన్నీ చూడండి చాక్లెట్స్. ఇంకా మిగతాది చాక్లెట్ గురించి నెక్స్ట్ వీడియో అంతా మనం ఇంకా ఏమేమి ఉన్నాయి జమియాలో అన్నీ చూసి తెలుసుకుందాం మళ్ళీ ఇంకొక వీడియోలో. ఓకే.